ఉన్నట్టుండి కుప్పకూలటం, సడన్గా గుండె పట్టుకొని పడిపోవటం, అప్పటి వరకు బాగానే ఉన్న వ్యక్తి క్షణాల వ్యవధిలోనే చనిపోవటం మనం చూస్తూనే ఉన్నాం. ఇటీవల మహారాష్ట్రలోని సంభాజీనగర్లో జిమ్లో ఏరోబిక్స్ చేస్తూ కన్వల్జిత్ సింగ్ బుగ్గా అనే వ్యక్తి చనిపోయాడు. అప్పటి వరకు మిగతా జిమ్మేట్స్తో కలిసి డ్యాన్స్ చేస్తున్న ఆ వ్యక్తి ఉన్నట్లుండి నీరసించిపోయాడు, గుండె పట్టుకొని పడిపోయాడు. అంతే, అక్కడికక్కడే ప్రాణాలు వదిలాడు. ఆసుపత్రికి తీసుకువెళ్ళగా అప్పటికే మరణించాడు అని చెప్పేశారు వైద్యులు. జిమ్ సీసీ కెమెరాలో రికార్డైన ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇటీవల కాలంలో ఇలాంటి ఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి. వాకింగ్ చేస్తూ, డ్యాన్స్ చేస్తూ, జిమ్లో ఎక్సర్సైజులు చేస్తూ అకస్మాత్తుగా గుండెపోటుతో కుప్పకూలిపోతున్నారు కొందరు. అలా కుప్పకూలిన వారిలో ఎవ్వరూ తిరిగి రాలేదు. సడన్ హార్ట్ అటాక్తో చనిపోతున్నారు. దీన్నే వైద్య పరిభాషలో కార్డియాక్ అరెస్ట్ అంటారు. ఈ సైలెంట్ హార్ట్ అటాక్లను తప్పించుకోవాలి అంటే ఎలా అనేది ఇప్పుడు చర్చనీయాంశమైంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలో జిమ్ చేయటానికి వచ్చిన వారందరిలో ఆ ఒక్క వ్యక్తి ఫిట్నెస్గా లేడు అని తెలుస్తోంది. అంటే అప్పటి వరకు వ్యాయామం జోలికి రాకుండా సడన్గా ఏదో చేసేయాలి అనే ఉత్సాహంతో డ్యాన్స్ చేస్తూ కుప్పకూలాడు కన్వల్జిత్ సింగ్. ఈ ఉదాహరణ మనకి చాలా పాఠాలు నేర్పిస్తుంది. అయితే ఆ గుణపాఠాల ద్వారా మనం ఆహారపు అలవాట్లు, జీవనశైలి మార్చుకోవటమే అన్నిటికంటే ముఖ్యం. చిన్నప్పటి నుంచి పిల్లలకు శారీరక శ్రమ అలవాటు చేయాలి. ఇప్పుడున్న జీవనశైలిలో ప్రతి యువకుడు కూడా శరీరాన్ని కదల్చడం నేర్చుకోవాలి. వాకింగ్, జాగింగ్, రన్నింగ్ ఏదో ఒక వ్యాపకం ఉండాలి. అప్పుడే ఇలాంటి ముప్పుల్ని తప్పించుకోవచ్చు. వ్యాయామం అనేది గుండెకి మంచిది. గుండెకి మాత్రమే కాదు, శరీరంలోని అన్ని అవయవాలకి మంచిదే. రోజువారీ వ్యాయామం చేసేవారి కంటే చెయ్యని వాళ్లలోనే గుండెపోటు ముప్పు ఎక్కువ. అయితే ఇలాంటి గుండెపోట్లు సాధారణంగా తెల్లవారుజామున వచ్చి నిద్రలోనే చాలామంది చనిపోతారు. లేదా నిద్ర లేచిన వెంటనే గుండె పట్టుకొని కుప్పకూలి చనిపోతారు. అలాంటివి సీసీటీవీల్లో రికార్డు కావు కాబట్టి మనకి తెలియవు. ఎప్పుడైనా ఇలాంటి ఘటనలు సోషల్ మీడియాలో వైరల్ అయితే మాత్రం అందరూ అలర్ట్ అవుతూ ఉంటారు. వ్యాయామం చేస్తూ గుండెపోటు వచ్చి చచ్చిపోయిన వారిలో చాలామంది గతంలో సమస్యలు ఉన్నట్లు తెలియవు. ఇంతకు ముందు వారికి ఆ సమస్యలు ఉన్నా పెద్దగా పట్టించుకొని ఉండరు. పోనీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఆయనకి సమస్య చెప్పి ఉండరు. ఇలాంటి వారిలో గుండె సమస్యలు అలాగే ఉంటాయి. అవి ఉన్నట్టుండి ఒక్కసారిగా బయటపడి చివరికి ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రత్యేకించి భారత్ లాంటి దేశాల్లో ఇలాంటి సడన్ హార్ట్ అటాక్ల సంఖ్య పెరుగుతోంది. భారత్లో ప్రతి ఏటా లక్షల మంది గుండెపోటుతో చనిపోతున్నారు. దాదాపు ప్రతి మూడు మరణాల్లో ఒకటి గుండెపోటు వల్లే సంభవిస్తుంది. దీన్ని బట్టి గుండెపోటు అంటే భయం పెంచుకోకూడదు, అవగాహన పెంచుకోవాలి. గుండెపోటు అనేది చాలా సాధారణమని గుర్తించాలి. ముప్పై ఐదు ఏళ్ల పైబడిన వాళ్ళలో ఎవరికైనా రావచ్చు. అంతకంటే తక్కువ వయసు వారిలో కూడా గుండెపోటుని మనం గమనించవచ్చు. వయసుతో సంబంధం లేకుండా గుండెపోటు వస్తుంది సరే, ఆ ముప్పు నుంచి తప్పించుకోవాలి అంటే మనం ఏం చేయాలి అన్నదే ఇప్పుడు ముఖ్యం.
ఆహారంలో ఉప్పు తగ్గించటం, మందు సిగరెట్లు మానేయటం, వంటల్లో నూనెలు తగ్గించటం, రోజు వ్యాయామం చేయటం, ఎత్తుకి వయసుకి తగిన బరువు ఉండటం, బీపీ షుగర్ ఉంటే మందులు వేసుకోవటం ద్వారా వాటిని నియంత్రించుకోవటం ముఖ్యం. ఇలా చేస్తే గుండెపోటు వచ్చే అవకాశాల్ని బాగా తగ్గించుకోవచ్చు. అన్నిటికంటే ముందు వ్యాయామం కీలకం. ఇంతకి ముందు వరకు వ్యాయామం అలవాటు లేకపోతే దాన్ని వెంటనే మొదలు పెట్టడం మంచిది. అయితే సడన్గా ఆ పని చేయకుండా మెల్లమెల్లగా శరీరానికి వ్యాయామం అలవాటు చేయాలి. ఏ మాత్రం అనుమానం ఉన్నా వ్యాయామం మొదలుపెట్టే ముందు గుండె వైద్యుడి సలహా తీసుకోవటం మంచిది. ఇప్పుడు ఉన్న ఉద్యోగ అవసరాలు, జీవనశైలి వ్యాయామానికి ఏ మాత్రం అవకాశం ఇవ్వకపోవచ్చు. కంప్యూటర్ ముందు కూర్చుంటే లేదా ల్యాప్టాప్ ఒళ్ళో పెట్టుకుంటే అలాగే కూలబడిపోయే జీవితాలు చాలామందివి. ఆ అలవాటే చివరికి కొంప ముంచే అవకాశం ఉంది. జీతం వస్తుంది సరే, దానికి తగ్గట్టు జీవితం కూడా ఉండాలి కదా. మనపై ఆశలు పెట్టుకొని మనపై ఆధారపడిన వారికి కూడా భరోసా ఇవ్వాలి కదా. అందుకే ముందుగా మీరు పద్ధతులు మార్చండి, ఒళ్ళు కదల్చండి, గుండెపోటు ముప్పును తప్పించుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.